హత్య గావించబడ్డారు. మరి వారు ఇలాగా చనిపోయిన విషయం మీరు చూసే ఉంటారు. రెండు మూడు రోజుల నుంచి టీవీలో నాన్ స్టాప్గా వస్తుంది. దాని ఉద్దేశం, దాని ఆ సంఘటన మీద ఉన్న మీ అభిప్రాయం ఏంటి?
ముందుగానే ప్రవీణ్ పగడాల గారు కూడా ఒక మాట చెప్పాడు. ముందు మనిషిని మతంగా, కులంగా చూడకుండా ఒక మనిషిగా చూడమని చెప్పాడు. ఎవరైనా మనిషి, కులం ఏదైనా, మతం ఏదైనా మనిషిని మనిషిగా చూస్తే ఆహ్, ఒక మనిషి చనిపోయినప్పుడు గవర్నమెంట్ చేయగలదు. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం మనిషి అది హత్యనా, అది యాక్సిడెంటా అని చేసే పరిస్థితులున్నాయి. ఉన్న అనుకూలతలు కూడా చేయట్లేదని అనిపిస్తుంది. ప్రభుత్వం వారు దీన్ని పట్టించుకొని, కొంచెం తెలుసుకొని, ఎందుకంటే ఒకరినొకరు చంపుకుంటా పోతే దేశం మిగలదు, ప్రపంచం మిగలదండి. కనుక ఒక ఒక మనిషి బతకాలంటే ఎదుటి మనిషి కూడా బ్రతకాలి. ముందు అది తెలుసుకొని కొంత ప్రభుత్వం వారు కూడా ఒక సాటి మనిషి నిజంగానే ఎందుకు చంపారు? ఇప్పుడు ఇది ఇవాళ వీళ్ళు చంపొచ్చు, రేపు ఇంకొకడు చంపొచ్చు, రేపు ఇంకొకడు చంపొచ్చు. ఇలా చంపుకుంటా పోతే దేశం ఏది మిగలదండి. కనుక ఇ- ఇప్పుడు దేవుణ్ణి ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. కనుక ఆయన నమ్మిన దేవుడి గురించి ఆయన వాక్యం చెప్పాడు. కానీ ఒకవేళ ఆయన బోధలో ఏమైనా ఉంటే లీగల్‌గా తీసుకోండి. అంతేకాని మనిషిని చంపినా కానీ మరి ప్రభుత్వాలు పట్టించుకోకపోతే మరి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం కోల్పోతాం, కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. రానున్న దినాల్లో మరి క్రైస్తవులు కూడా ఈ ప్రభుత్వాల మీద నమ్మకం కోల్పోతే ప్రభుత్వాలు కూడా అర్థం చేసుకొని కొంచెం పట్టించుకొని దాని విషయమై తీస్తారని మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. నమ్ముతున్నాం. ఇప్పటికైనా కూడా కొంత తెలుసుకొని న్యాయం.